ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పులివెందుల పుల పిల్ల అంటే మొన్నటిదాకా కూడా పులి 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 అని అసలు మీడియాలో హడావుడి, సింహం వచ్చింది పులి వచ్చింది అని చెప్పి హడావుడి చేసుకుంటూ తిరిగి జనాలు పబ్లిక్లో హడావుడి చేసుకుంటే మీడియాలో హడావుడి చేశాడు అడ్వర్టైజ్మెంట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మీడియా సమావేశం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. మీడియా సమావేశం పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా అసలు మీడియా సమావేశంలో లేదు, ఏదో లోపల ఏదో వాళ్ళకి ఎవరైతే ఉంటారో న్యూస్ రీడర్లు వీళ్ళు ఉంటారు కదా, విలేకరులు, వాళ్ళకి ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి సరదా ట్రీట్ ఇచ్చి మనోడు చెప్పాలనుకున్నంత కూడా చెప్పేస్తూ ఉంటాడు అంతే. మరి ఇంతకాలం కూడా అసలు అత్యంత ఫన్నీ విషయం ఏంటంటే అసలు వీడు రాజకీయాల్లోకి పనికిరాడు జగన్మోహన్ రెడ్డిని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు మాట్లాడిన దాంట్లో జెడ్పీటీసీ ఎలక్షన్స్, ఎంపీటీసీ ఎలక్షన్స్ లేదా ప్రెసిడెంట్ ఎలక్షన్స్ ఇవన్నీ కూడా కండక్ట్ చేసేది లోకల్ స్టేట్ గవర్నమెంటే కండక్ట్ చేస్తుంది. కామన్ సెన్స్ రాజకీయాల్లో ఎప్పటి నుంచో సుదీర్ఘ మా బాబు సీఎం, మా వాళ్ళు సీఎం, వీళ్ళు అది మా తాతలంతా కూడా ఇది అని చెప్పి ఎవరు మన జగన్మోహన్ రెడ్డి నీకు తెలుసా, రాజకీయాల్లో ఇవన్నీ కూడా కండక్ట్ చేసేది స్టేట్ గవర్నమెంట్. ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఉంటుంది, స్టేట్ ఎలక్షన్ కమిషన్లో కండక్ట్ చేస్తుంది. వాళ్ళకి ఉండేది ఎవరంటే లోకల్ పోలీసులు ఉంటారు, బయట వాళ్ళు ఎవరు బయట నుంచి రారు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్కి మాత్రమే పార్లమెంటరీలో పక్క నుంచి ఇక్కడి నుంచి పక్క స్టేట్ నుంచి వస్తాయి. కామన్ సెన్స్ ఎవరికైనా తెలుసు. ఇప్పుడు ఎవరు అధికారంలో ఉంటే ఆటోమేటిక్గా పవర్ వాళ్ళ చేతిలో ఉంటుంది. ఇప్పుడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్ జరిగినప్పుడు నువ్వేం చేసావు? నువ్వు కూడా అదే రకంగా తయారు చేసావు కదా. అంటే ఇక్కడ మీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి మీరు అధికారంలోకి వస్తే మీరు ఒకలా బిహేవ్ చేస్తారు, కమ్మ సామాజిక వర్గం నుంచి ఒకలా కనుక పవర్లోకి వస్తే వాళ్ళు ఒక అధికారం చేస్తారు. అంటే ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని ఇద్దరు కూడా కూనీ చేస్తారు. ఇక్కడ జనాలు పిచ్చోళ్ళు. ఇక్కడ ఇప్పుడు ఇవాళ పులివెందుల్లో కూడా చాలా మంది పబ్లిక్ కూడా అదే అన్నారు. ఇప్పుడు ఓటు నువ్వు ఇక్కడ ఉన్నావు, తాడేపల్లి ప్యాలెస్లో ఓటేస్తున్నావు, నువ్వు ఎక్కడ క్యాండిడేట్, నువ్వు పులివెందుల క్యాండిడేట్వి, మరి అక్కడ ఉన్న క్యాండిడేట్ నువ్వు ఇక్కడ ఉంటున్నావు. మరి నువ్వు ఓటేయాలనుకున్నప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి ఓటేస్తావు కదా ఒక్కోసారి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఓటేస్తావు, మరి అక్కడ ఓటేసినప్పుడు నువ్వు మరి నువ్వు ఇక్కడ ఉన్నావు, మరి ఈ ఊరోడు ఆ ఊరు ఓటేస్తున్నాడు, ఆ ఊరోడు ఈ ఊరు ఓటు ఎందుకు వేస్తున్నాడు? ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే చిన్నపిల్లడు చెప్పినట్టు, చిన్నపిల్లలు ఎగిరి చేష్టలు చేసినట్టు. అవినాష్ రెడ్డి అంటే జ్ఞానం లేదు, నువ్వు సీఎంగా చేసావు, రాష్ట్రానికి సీఎంగా చేసావు, అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నావు, అంతకుముందు ఎంపీగా ఏడిచావు. అసలు మినిమం కామన్ సెన్స్ ఎవరికైనా రాజకీయం తెలిసినప్పుడు మాట్లాడే ఒక మెచ్యూరిటీ లెవెల్తో మాట్లాడాలి మీడియా.
ఒక మెచ్యూరిటీ లెవెల్ అనేది లేదు. ఇంకోటి, రాహుల్ గాంధీని ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడట్లేదంటే, రాహుల్ గాంధీ అన్ని చోట్ల జరిగినాయని చెప్తున్నాడు. నీకు పర్టికులర్గా మెన్షన్ చేసి చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవరితో మాట్లాడాలా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్నారని మాట్లాడాలా? కానీ నువ్వు ప్రతిపక్షంలో కలిసి ఉంటున్నావా? మోడీతో కలిసి ఉంటున్నావు. మోడీతో కాకుండా నువ్వు రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడి చూడు, నేను 5 నిమిషాలు తీసుకెళ్ళి లోపలేస్తారు. ఏంటంటే నీ కేసులు అన్నీ 2 నిమిషాలు నీ అన్నీ వెయిటింగ్ ఉన్నాయి, నీ అన్ని ఎప్పుడు ఎలా అని పెట్టి వెయిటింగ్ చేసి పెట్టించారు అంతే దాన్ని. నువ్వు నరేంద్ర మోడీకి ఫేవర్గా ఉన్నావు కాబట్టి నేను ఏం మాట్లాడకుండా కాము ఉంచుతున్నారు. నువ్వు ఇక్కడ గేమ్ ఆడుతుంది నువ్వు, డబల్ గేమ్ ఆడుతుంది నువ్వే. మళ్ళీ పిచ్చోళ్ళని జనాలు చేయడానికి ఏదో మీడియా సమావేశాలు పెట్టి ఇది జరిగినాయి అన్యాయం జరిగినాయి, అది జరిగినాయి అన్యాయం జరిగినాయి, 2 గ్రామ ప్రాంతాలు బహిష్కరిస్తున్నావు. నువ్వు బహిష్కరించండి ఇప్పుడు నీకు ఓట్లు వేసే వాళ్ళు లేడు కాబట్టి నువ్వు ఆటోమేటిక్గా బహిష్కరించుకుంటున్నావు. అది నీ అమాయకత్వం. నీకు ఓటింగ్ పద్ధతి అనే పాయింట్ ఆఫ్లో నీకు వీక్ అయిపోయావు. నీకు అన్ని చోట్ల కూడా రాజకీయంగా వీక్ అయిపోయావు, చాలా వీక్ అయిపోయావు. జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో వీక్ అండి, అసలు ఏమి తెలియదు తనకు, రాజకీయాల్లో మాట్లాడడానికి కూడా అనర్హుడు క్యాండిడేట్. అది ఇవాళ మాట్లాడిన మీడియా సమావేశం మొత్తం చూస్తే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కనుక ఎవరన్నా అబ్జర్వ్ చేస్తే అర్థమైపోద్ది తను రాజకీయంకి సంబంధించిన రాజకీయం కాని బిజినెస్ మ్యాన్ అని. కేవలం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబు పొలిటికల్ అడ్డు పెట్టుకొని కోట్ల రూపాయలు సంపాదించాడు అంతవరకు మాత్రమే. ఆ బెనామీల రూపాయలు పక్కన పెట్టుకొని వాళ్ళ బాబు ఏంటి ధనయజ్ఞం జలయజ్ఞం అని చెప్పి ధనయజ్ఞం చేసి వందల ఎకరాలు ఒక్కొక్కడికి కట్టబెట్టేసి ఆ కోట్ల రూపాయలు సంపాదించాడు. ఆరోగ్యశ్రీ అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ అన్నింటినీ కూడా పడుకోబెట్టేసి ప్రైవేట్ హాస్పిటల్లో కోట్ల రూపాయలు పనిచేసి వాళ్ళందరికీ కూడా పర్సనల్ తీసుకుని వీళ్ళ అబ్బాయి పాయింట్ ఆఫ్ షేర్లు పెట్టించి 100 కంపెనీలు పెట్టించాడు. ఇవన్నీ కూడా అలా ప్రతి దాంట్లో కూడా ఉన్నాయండి. రాజశేఖర్ రెడ్డి మన రాష్ట్రానికి పెట్టిన దరిద్రం ఎలాగో ఇంకా చెడపట్టిన దరిద్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి. వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి రాలేదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దోచుకోవడానికి వచ్చారు. వీళ్ళందరూ కూడా మాట్లాడడానికి కూడా అంతే. వీళ్ళకి ఏంటంటే అంగు ఆర్భాటం, డబ్బులు కోట్ల రూపాయలు ఉన్నాయి, వీళ్ళు ఏ పని చేయాల్సిన అవసరం లే, వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఒక సామాన్యుడు వచ్చి బయట ఎలక్షన్ చేయాలంటే చేయలేని పరిస్థితి తీసుకొచ్చారు. వీళ్ళ అహంకారం ప్రౌడ్ అదేనండి. ఇప్పుడు రాహుల్ గాంధీ నీ గురించి మాట్లాడే స్టేజ్ నువ్వు కోల్పోయావు. ఎందుకంటే మీ చెల్లి ఎక్కడ ఉంది? మీ చెల్లి నువ్వు పంపించింది నువ్వే. మీ ఇద్దరు ఒకటే, బయటికి జనాలకి కనబడడానికి పిచ్చోళ్ళు ఎదవలు, మళ్ళీ బయటికి కనబడడానికేమో మా ఇద్దరికి పడదని చెప్పుకోవడం, మీ చెల్లి ఏమో మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం. మరి జనాలు ఎలా కనబడుతున్నారు? మరీ అంత పిచ్చోళ్ళ కనబడుతున్నారా మీ ఫ్యామిలీ డ్రామాలకు గేమ్ ఆడడానికి? వాడు అవినాష్ రెడ్డి నిన్నటిదాకా మొన్నటిదాకా విపరీతమైన గేమ్ ఆడాడు, మామూలు గేమ్ ఆడాల, ఎంటర్టైన్మెంట్. ఇవన్నీ కూడా ఏంటంటే గేమ్ ఆడుతున్నారు, ఇవన్నీ కూడా ఎంటర్టైన్మెంట్. అది బెస్ట్ అనమాట. ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ పులివెందుల పులి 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 అని కూడా పిల్లి అయిపోయాడు. అలాగే ఇక్కడ మిగతా పాయింట్ ఆఫ్లో మాట్లాడేటప్పుడు ఒక జెడ్పీటీసీ ఎలక్షన్ కోసం ఇంతకాలం కూడా అక్కడ జరిగింది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా జరగల, ఒక నియంతృత్వ విధానం జరిగింది. అక్కడ ఎలక్షన్ జరిగేపాటికి ఆ ఎలక్షన్స్ని చూసి తట్టుకోలేని స్టేజ్లో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడండి జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు జరిగింది అదే. వాళ్ళకి ఏంటంటే పులివెందుల ఎప్పుడు కూడా అన్నీ కూడా మేము ఏది చేసినా ఎనానమస్గా గెలవాలి, మాకు వేరే వాడు ఎవడు రాకూడదు అన్న కాన్సెప్ట్ జరిగింది. అది తట్టుకోలేకపోతున్నాడు. మెయిన్ జగన్మోహన్ రెడ్డి దగ్గర కనబడింది అయితే ఈరోజు నాకు స్పష్టంగా కనబడింది అదే.
పొలిటికల్ పవర్గా అన్నీ కూడా వీక్ అయిపోతున్నాడు. ఏం చేయాలో అర్థం కాని స్టేజ్లో ఉన్నాడు, గందరగోళంలో ఉన్నాడు. ఏదో మళ్ళీ మాట్లాడతాడు, ఇది చేద్దాం అది చేద్దాం రాసేసుకుందాం, అన్ని యాపిల్ పెట్టేసుకుందాం, యాపిల్ చేసేద్దాం. నువ్వు ఉన్నప్పుడు ఎన్ని దాష్టికాలు జరిగినాయి. ఒక సుధాకర్ అని ఆయన, డాక్టర్ సుధాకర్ గారు జస్ట్ మాస్క్ లేదని ఒక మాట అడిగినందుకు ఆయన్ని పిచ్చోని చేసి రోడ్డు మీద చంపి చచ్చిపోయేదాకా కూడా ఆయన ఎంటబడి ఎంటబడి నీ పగ ప్రతీకారం ఎలా ఉంటుందంటే ఎదుటివాడు సర్వనాశనం అయిపోయి చచ్చిపోయేదాకా ఉంటాయి. కానీ మిగతా రాజకీయాల్లో కొంతమంది ఏంటంటే అన్ని కాసేపు వదిలేస్తారు, ఆడి కర్మని వదిలేస్తారు. కానీ నువ్వు అలాగే ఎంటబడి వాడు నీ అంతా కూడా అంటే క్రిమినల్ మైండ్ ఏంటంటారంటే ఆ మైండ్ సెట్ నీ దగ్గర బాగా ఉంది. ఆ మైండ్ సెట్ వల్ల నువ్వు చాలామందిని ఏడిపించే కూడా చాలామంది జనాలు కూడా ఏమంటారు లిక్కర్ మాఫియా కంపెనీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మొత్తం చాలా వరకు కూడా మ్యాక్సిమం అందరినీ కూడా బ్లాక్మెయిల్ చేసి అలా చేసావు. నువ్వు చాలా ఊహించేసుకున్నావు. వాలంటరీ వ్యవస్థను పెట్టి 10 ఏళ్ళకి 20 ఏళ్ళకి 50 ఏళ్ళకి కమాండింగ్ చేస్తున్నావు. ఆ 50 ఏళ్ళ వాడికి లొంగిపోయారు అన్న స్టేజ్లోకి తీసుకెళ్ళిపోయావు, ఆ మైండ్ సెట్లో తీసుకెళ్ళిపోయావు. కానీ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ నీ చెంప పెళ్ళి మీద కొట్టారు, మొహం మీద కొట్టినట్టు కొట్టారు. అరే పిచ్చరాలా, నువ్వు ఎంతమందిని పెట్టుకున్నా నీకే దిక్కు లేదురా అని చెప్పి పక్కన పెట్టి కూర్చోబెట్టారు. అది మాత్రం పక్కా గుర్తొచ్చిందండి. ఆ ఒక్కటి తట్టుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి, చచ్చిపోయేటట్టున్నాడు. నాకు తెలిసి అయితే ఊరేసుకుని చచ్చిపోయాడు. ఆ ఫ్రస్ట్రేషన్ అలా ఉన్నాడు. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు ప్రజల దగ్గర దొబ్బి వాడేదో 5% 2% జనాలకు పంచినంత మాత్రం నేను గొప్ప ఫీలింగ్లో ఉండిపోయాడు. ఆ మైండ్ సెట్లో ఉండి వీడు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాని స్టేజ్లో ఉంది. కనీసం వాడి దగ్గరికి వెళ్ళి విలేకరులు ఎవరైనా మాట్లాడతారంటే వాళ్ళ మైకులు ఏమి ఉండదండి. వాళ్ళ మైకులు ఎవరి దగ్గర కూడా ఒక మైక్ ఉండదు వాళ్ళ దగ్గర. వాడేమనుకుంటాడో చెప్పేసుకుంటాడు, ఎవడో మాట్లాడితే వాయిస్ వినపడదు. మరి నాకు తెలిసి మరి మోడీ తర్వాత నెక్స్ట్ క్యాండిడేట్ ఎవడంటే జగనే. ఏది మీడియా సమావేశం పెడితే వాళ్ళు మాట్లాడముందు మాట్లాడతారు అంతే, ఎదుటివాడు మాట్లాడడానికి ఆప్షన్ ఉండదు. వాడికి యాంటీగా మాట్లాడుతాను కూడా లోపల రానిరు. వాడు ఫేవర్గా మాట్లాడతాడు, కామ్గా కూర్చుంటారు, వాడు పెట్టేసింది తిని ఛాయ్ తాగి వెళ్ళిపోతారు అనుకున్న వాళ్ళు లోపలికి కూర్చోబెడతారు. ఇది జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న అవలక్షణం. అసలు రాజకీయాలకి పనికిరాడు అతను. అతను కేవలం వాళ్ళ బాబు దోచుకున్న డబ్బులకి. మరి ఇప్పటి వరకు కూడా నేను చాలా బాధపడేది ఏంటంటే మన సుప్రీంకోర్టు మన న్యాయ వ్యవస్థలు ఎంత దరిద్రంగా ఉన్నాయంటే ఒక బెయిల్ మీద సివియర్ కేసు లక్షల కోట్ల రూపాయలు బెయిల్ మీద ఏమంటారు మనీ లాండరింగ్ చేసిన క్యాండిడేట్ మీద ఒక బెయిల్ మీద ఇప్పటి వరకు టిల్ వాడిని బెయిల్ మీద కూర్చోబెట్టేంత వరకు కూడా రద్దు చేయలేదంటే ఆలోచించండి. ఒక హత్య చేసేవాడికో లేకపోతే ఎవరికైనా ఉంటే బెయిల్ చేస్తే వెంటనే తీసుకెళ్ళి లోపలేస్తారు. 1 year 2 years bail ఉంటుంది. కంటిన్యూగా దరిదాపు ఒక 15-20 ఇయర్స్ నుంచి బెయిల్ మీద తిరుగుతున్న వ్యక్తి ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. మరి ఆ బెయిల్ ఎందుకు రద్దు చేయట్లేదు అనేది కూడా అసలు ఎవరికి అర్థం కావట్లేదు. అంటే ఏ సుప్రీంకోర్టు ఎవడొస్తే వాడికి 50 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు, 100 కోట్లు ఇస్తున్నట్టున్నాడు. అందుకే వాళ్ళు తడిచి ముద్దయిపోతున్నట్టున్నారు ఆ డబ్బుల్లో. అందుకే సిబిఐ కోర్టులు కూడా అతను ఏం చేయకుండా వదిలేసినాయి అంతే. ఈడీ కోర్టులు కానీ సిబిఐ కోర్టులు కానీ ఇంతవరకు కూడా జగన్ రెడ్డి మీద ఇంతవరకు కూడా ఏ కూడా వాళ్ళ ఇట్లా.
మొన్నటిదాకా ఈడీలో పెట్టారు, సుందూరు పవర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాడి ఆస్తుల విషయంలో కొట్టుకున్నారు. అమ్మ చెల్లెళ్ళు, అక్క ఎవరో వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి వీళ్ళు ముగ్గురు కొట్టుకున్నారు మొన్నటిదాకా. ఆ సుందూరు పవర్లో నాదంటే నాదని. అంటే ఉత్తి బుక్కానికి పబ్లిక్ నుంచి వచ్చిన డబ్బులే కదా, ఏమంటారు దొంగతనంగా దోచుకున్న డబ్బులు కదా, వాళ్ళ ఆస్తుల కోసం గొడవ పడుతున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అకృత్యం ఏంటంటే ఆ రెండు పార్టీలు తప్ప వేరే పార్టీని ఎవరు కూడా రానిట్లే. ఇప్పుడు ఎవరన్నా ఉన్నారంటే మళ్ళీ కమ్మ లేదా రెడ్డి, ఈ రెండిద్దరే ఉన్నారు. నామినేటెడ్ పోస్టులు వాళ్ళే ఉంటున్నాయి. నేను మొన్న నుంచి మొత్తం కూడా దానికేనండి, నామినేటెడ్ పోస్టులు వాళ్ళే, పోటీ చేసేది వాళ్ళే. అసలు వేరే వాడు రాజకీయం అంటే తూ అంటే ఇప్పుడు నన్ను అడిగితే నారా లోకేష్ ఉన్నాడు. నారా లోకేష్ ఎక్కడో టాప్ మోస్ట్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చేస్తున్నాడు. మరి జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ప్రజాసేవ అని చెప్పి రోడ్ల మీద తిరిగి కోట్ల రూపాయలు కొల్లగొట్టడం అవసరం లేదు. మాట్లాడడం కూడా రాదు కదా నారా లోకేష్కి, మాట్లాడడం కూడా రాదు. జగన్మోహన్ రెడ్డికి అసలు మాట్లాడడం రాదు, నత్తిగాడు అసలు ఏం మాట్లాడుతున్నాడో రాదు. మీరు అందరూ కూడా మాట్లాడడం రాని వాళ్ళందరూ కూడా రాజకీయాల్లో బాగా రుద్దబడ్డి బీసీలని ఎస్సీ మైనార్టీలు అందరూ కూడా మోసం చేస్తూ ఎంతకాలం బతుకుతారు ఇలాగా? అంటే జనాలు పిచ్చోళ్ళు చేస్తారు, ఎంతకాలం పిచ్చోళ్ళు చేస్తారు? ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా చూస్తుంటే అరే ఉన్న కొంది కూడా ఏదో ఆర్టీసీలో ఫ్రీ ఉచిత మహిళలు పెట్టేశారంట, అమ్మ దీవెన అని చెప్పి దాన్ని పేరు మార్చి పెట్టారు. ఎవరికి మళ్ళీ అలాంటివి ఎవరికి ఇవ్వాలి? అవి వసతి దీవెనలు ఎవరికి ఇవ్వాలి? ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తారో వాళ్ళకి ఇవ్వాలి. నువ్వు ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళందరికీ ఆపేసే, కంప్లీట్ డ్రాప్ చేయి. ప్రైవేట్ యూనివర్సిటీస్ వాళ్ళకి పంచడం ఆపేయి. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ అని పెట్టి ప్రైవేట్ యూనివర్సిటీస్ ప్రైవేట్ కాలేజీలో ఉన్న వాళ్ళకి డబ్బులు పంచుతున్నారండి. వాళ్ళు ఇంకా డెవలప్ చేస్తున్నారు, ఇంకా మీరు బాగా పెంచుకుంటారు బాబు, ఇంకా బాగా తీసుకుంటాను. గవర్నమెంట్ కాలేజీలకు వెళ్ళే వాళ్ళకి ఎవరికీ లేవు. గవర్నమెంట్ కాలేజీకి వెళ్ళేవారు నిజంగా ఆర్థికంగా లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళేది అది. వాళ్ళకి నువ్వు సపోర్ట్ చేసి వాళ్ళకి ఇవ్వాలా? లేదంటే ముస్లిమ్స్కి ఏదో ఎక్కడికో వెళ్తారంటే విహారయాత్రలకు వాళ్ళకి ఇస్తా అంటారు. మరి హిందూస్కి క్రిస్టియన్స్ కూడా ఇవ్వు. మరి ఇవన్నీ కూడా ఏంటంటే మీరు వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు దండుకోవడానికి ఏవైతే కుటిల యత్నాలు ఉంటాయో కుక్క బుద్ధులు చూపిస్తూ ఉంటారు. అసలు మనిషి ఎదుటి వ్యక్తి ఏం అర్థం చేసుకోలేడు, వీటి గురించి మాట్లాడడానికి రాదు అన్న ఆలోచనలు ఉండిపోతారు. అంటే ఇంకెంతసేపు అదే మైండ్ సెట్స్ ఉండిపోతారు అనుకుంటారు జనాలు అందరూ కూడా. ఇప్పుడు కూడా రాజకీయ నాయకులు అందరూ కూడా ఏమనుకుంటారంటే ఇదే మైండ్ సెట్, ఏదో ఒక ఉచితం పడేస్తే వాడు దాని మీద అల్లాడుకుంటాడు. ఇప్పుడు 45-50 సంవత్సరాల నుండి ఏమంటారు, పెన్షన్ స్కీమ్ పెట్టారు. ఆ పెన్షన్ స్కీమ్ వాడికి ఇచ్చేస్తే వాడు రాడు, మాట్లాడు, ఆ పెన్షన్తోనే బతికేస్తాడు. అంటే ఒక యూత్, ఒక దేశాన్ని నిర్మించే బోన్గా ఉండాల్సిన యూత్ని పెన్షన్ తీసుకునే ముసలోడి స్టేజ్కి తీసుకెళ్ళిపోతున్నారండి. అలాంటి నోటిఫికేషన్ స్టేట్ ఎలక్షన్ ఎగ్జామ్స్ మీద పెట్టుకుని మ్యాక్సిమం గ్రామీణ ప్రాంతాల్లో ఉండే యువత అంతా కూడా అరౌండ్ 70 to 80% state exams మీద ప్రయారిటీ ఇస్తాడు. ఆ డిఎస్సీల మీద, లేకపోతే కానిస్టేబుల్, ఎస్ఐ, విఆర్ఓ, పంచాయత్ సెక్రటరీలు, గ్రూప్ 1 గ్రూప్ 2 మీద వాడి జీవితం మొత్తం కూడా దాని మీద దారదత్తం చేస్తాడు. డిగ్రీ ఫ్రెషర్ అయిన కుర్రోడు అందరూ కూడా. మీరు పడేది 5 సంవత్సరాల్లో ఒక్కసారి పెడతారు, లేదా అది ఏదో ఒక గ్యాంబ్లింగ్ చేసి దాన్ని మళ్ళీ కోర్టులో పడేస్తారు.
వాడి జీవితం మొత్తం వయసు అయిపోద్ది, అయిపోయిన తర్వాత దేనికి పనికి రాకుండా అయిపోద్ది. సో ఇది జరుగుతుందండి రొటీన్గా. ఒక 70-80 సంవత్సరాల నుంచి మనకు స్వతంత్రం వచ్చిన తెల్లవాళ్ళు వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మన దరిద్రం ఏంటంటే మన ఇక్కడ నల్లోళ్ళు ఉండని చెప్పి ఈ నల్లోళ్ళే మనం పీక పెట్టుకుని నాశనం చేస్తున్న దరిద్రం అయిపోయిందండి. ఒక వర్గం ఒక వాళ్ళే బాగుపడుతూ, ఒక వర్గంలో కూడా ఆ వర్గంలో కూడా ఒక ఫ్యామిలీస్ రెండు ఫ్యామిలీసే, అందరు కాదండి. మళ్ళీ ఇప్పుడు ఆ వర్గాలు అందరూ అనడానికి లేదు, అందులో కూడా చాలా మంది తిండి గతి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. పని లేక ఆర్థికంగా లేక ఎన్నో రకాలుగా ఉన్న వాళ్ళు బాధపడుతున్నారు. కాకపోతే వాళ్ళు గొప్పలు చెప్పుకుంటారు, మావాడు మావాడు పీక్కుంటారు అంతవరకే. కానీ రియాలిటీ గ్రౌండ్ జరిగేది అది కాదు. అది వాళ్ళ 2-3 కుటుంబాలు బాగుపడుతూ ఆ 2-3 కుటుంబాల కోసమే ఇది ప్రజాస్వామ్య రాజ్యంలా లేకుండా ఒక రాచరిక వ్యవస్థలాగా వాళ్ళ కోసమే పెడుతున్న ఫీలింగ్ ఉండిపోయారండి వాళ్ళు. ఇది ఎంత దరిద్రం అంటే అసలు ఇంకా ఇప్పుడు కూడా మారట్లా. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే అసలు నాకు నవ్వాలి ఎడవాలి అర్థం కాల, అసలు దేంతో నవ్వాలో కూడా అర్థం కాల. ఒక జెడ్పీటీసీ ఎలక్షన్ కోసం ఒక పార్టీ పెట్టి ఒక మాజీ సీఎంగా ఉండి చిల్లర వ్యక్తిలాగా అవినాష్ రెడ్డి రోడ్ల మీద పడుకుని పిచ్చ బిహేవియర్ చేసినోడు ఎలా అయితే ఉంటాడో ఆ బిహేవియర్ చేసుకుంటూ ఉన్నాడు. ఫస్ట్ అవినాష్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయగానే భయపడిపోయాడు అంట, ఏదో వివేకానందని అరెస్ట్ చేస్తారని చెప్పి భయపడిపోయాడు అంట. తీరా చూసి అనుకునే పాటికి రిలాక్స్ అయిపోయాడు. ఇదే ఏంటంటే మీరు చేసే అన్ని కూడా అక్రమాలు దుర్మార్గాలు చాలా ఉంటాయి. బయటికి కనపడే మేకప్లు కానీ ఇవి కానీ చాలా రకంగా ఉంటాయండి. ఏంటంటే మిగతా వాళ్ళు కూడా బీసీలు ఏంటంటే డిఫరెంట్ వర్గాలు ఉన్నాయి. ఇక్కడ 2-3 వర్గాలు బాగా సంపాదించి వేరే ఉన్నాయి, వాళ్ళు కలవడానికి లేదు, ఎందుకంటే డబ్బులు గట్టిగా ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళు మిగతా వర్గాలు ఏంటంటే ఆర్థికంగా ఈ రోజు పనిచేస్తే ఈ రోజు దొరికిన డబ్బులు బట్టే ఉంటాయండి. ఇది సిచ్యువేషన్స్ ఉన్నాయి. అలాగే ఇవి నేను మా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేది కూడా మీరు ఒక్కసారి మీడియం సమావేశం వినండి, మీకే అర్థమవుతుందండి పొలిటికల్గా మన ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడు అమరావతి గురించి మాట్లాడే, అమరావతి మొత్తం మునిగిపోయింది ఇప్పుడు ప్రాంతం వర్షాలకి. ఇదే ప్రాంతంలో 30,000 కోట్లు, 50,000 కోట్లు, 1,00,000 కోట్లు పెట్టి డెవలప్ చేయడానికి చేస్తున్నారు. మరి అసలు ఆ డబ్బులు పెట్టి ఇప్పటి వరకు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన గ్రామాల్లో, విలేజ్, టౌన్లో కనుక ఆ రోడ్లు, ఆ డ్రైనేజీ సిస్టమ్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తే అసలు అమెరికా లాంటి సిటీలో కూడా ప్రతి గ్రామీణ ప్రాంతాల విలేజ్లో అంతా డెవలప్ చేస్తారు. అసలు అలా డెవలప్ చేస్తే అసలు ఇలాంటివి మీరు ఎంతకాలం కట్టుకున్నా కూడా హైలైట్ ఉంటుంది. అసలు అలాంటి ఆలోచన లేకుండా ఎంతసేపు ఇది ఒక టాస్క్ పెట్టుకొని దాని చుట్టూ ల్యాండ్స్ మాఫియాలు పెట్టుకొని ఈ టాస్క్లు పెట్టుకున్నారు. ఇది మరి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ కూడా ఆలోచించాలి, ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు అన్న ఉద్దేశంలో వాళ్ళు మైండ్ సెట్లో ప్లే చేస్తున్నారు. అంటే టీడీపీ రాకపోతే జగన్, జగన్ లేకపోతే టీడీపీ, కాంగ్రెస్ రావడానికి పాసిబిలిటీ లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న బ్యాచ్ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే. ఆ జగన్ మీద ప్రేమతో రాలా, కాంగ్రెస్ పార్టీతో వచ్చారు. అప్పుడు డబ్బులు బాగా పంచారు కొంతమందికి, వాళ్ళు ఆ పాయింట్ ఆఫ్ లో ఎగబడుకుంటారు. ఎక్కడ జరిగినా గొడవలు జరిగినా అడవాడు చేసినా మధ్యలో బీసీ ఎస్టీ ఎస్టీలు అడవాడు చేసేది. ఎవడో కూడా ఓసీలు అనేవాడు పైనుంచి చల్లగా చూసుకొని కామగా దుబ్బేసేవాడు. ఆ వైట్ కలర్ వేసుకుని వైట్ దుబ్బేసాడు. మధ్యలో దెబ్బలు తిని పోలీస్ స్టేషన్కి వెళ్ళి జైల్లో ఉండేది అందరూ కూడా వీళ్ళే, మధ్యలో వాళ్ళే నలిగిపోయేది, నాశనం అయిపోయేది వీళ్ళే. అది ఒక్కసారి ఆలోచించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డి పులిలాగా బిహేవ్ చేస్తూ పిల్లిలాగా మాట్లాడే వ్యక్తిత్వం అలా మాట్లాడితే దరిద్రంగా ఉంది. కాబట్టి ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టకుండా ఉంటే గౌరవం ఉండదని కోరుకుంటున్నాను. Thank you.